సారు, ఆ భూమి మాది. మేము కొనుక్కున్నాం, అయ్యగార్ల కాడ కొన్న కాగితాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. 6 పేజీలు ఉన్నాయి ఆ కాగితాలకు సంబంధించినవి. ఆ భూమికి సంబంధించిన 6 కాగితాలు మా కాడ ఉన్నాయి.
ఓకే.
ఆ జగ్గయ్యపేట పట్టాలు అవి. జగ్గయ్యపేట పట్టాలు అయితే మాకు తెలవక ఇటంక కాగితాలు ఉంటే పట్టాలు చేపించుకున్నా అని పోతే 30 ఏళ్ళు 20 ఏళ్ళ ఈ నాగిరెడ్డి సారు మాకు కానిస్తారే.
నాగిరెడ్డి ఎవరైనా?
ఆయన పందిరి నాగిరెడ్డి అని భగత్ కాలేజీ కట్టిండని మాకు ఎదురుగా. నువ్వు ఆగమ్మా, నాకు అర్థం కాని. అయితే ఆయన కట్టిండు మా దాంట్లో. కట్టేటప్పుడే మేము పోయినాం సార్. బాగా కొంచెం ఎవరో నువ్వు నాకు తెలియదు నీకు. అయితే కట్టేటప్పుడే మేము పోయినాం. కట్టేటప్పుడు పోతే సారు కట్టబాకు సారు, నీ దండం పెట్ట, మాది భూమి కట్టబాకు సారు అన్నాం. అంటే కట్టంలే అమ్మా, మరి కొనుక్కుంటా పైసలు ఇస్తారా అని తీసుకుపోయిండు. తీసుకుపోయి 3 రోజులు తిప్పిండండి.
బా.
3 రోజులు తిప్పినా కూడా బీడీలకు రూపాయి ఇయ్యలే. ఇవ్వకుండా ఎకరం దాంట్లో కట్టి ఎట్లున్నా ఇప్పుడు జరుపుకుంది కాదు, ఇటు నేను జరిగింది కాదు, ఇటు పోరంబోకు కాదు, ఇది ఒరిజినల్ భూమి, ఇది మాది ఒరిజినల్ భూమి. కానీ ఆయన అందరికి అట్ట చెప్పి ఆయన అట్ట ఆగం ఆగం మమ్మల్ని చేస్తుండు. సొమ్ము ఉంది నా కాడ, సొమ్ము లేదు, ఏం లేదు. మేము అసలు వాళ్ళం పిల్లగాళ్ళు, ఆడపిల్లగాళ్ళు, నాకు ముగ్గురు, ఒక కొడుకు అండి. అయితే ఆ భూమిని గెట్టు మంచిగా ఇటు గెట్టు ఉంది, అటు గెట్టు ఉంది. నిన్న పోలీస్ సార్ వచ్చిండు, ఎంఆర్ఓ సార్ వచ్చిండు, మా ఆర్ఐ గారు వచ్చిండు, వీరందరూ వచ్చి చూసిర్రు. చూసినప్పుడు మరి ఈ భూమి ఎవరిది, ఎట్ట, ఏ కాగితం ఎట్టుంది, ఎక్కడేముంది, ఇది సరిది అమ్మ మేడం గారు, ఒకటి ఫైల్ది మరి సరి పెట్టు, ఏందా వాయిందా అనొద్దు.
అనాలి.
అనాలి కదా సార్, నేను ఎంత డబ్బు లేదు నాయన.
అవును.
ఇప్పుడు నీ కాడ ఫైల్ ఉంది, నువ్వు ఫైల్ తీసి నువ్వు మాట్లాడు సార్. నాకు లేకుంటే మాలే మమ్మల్ని అదరగొట్టి ఆయనకి ఇచ్చిన ఫైల్ తీస్తే గెట్టు రాళ్ళు దొరుకుతాయి, గెట్టు దొరుకుతుంది, నా కాడ సరి చేసిన కాగితం ఉంది అంతా.
ఎంత భూమి మరి అది? మొత్తం ఎంత భూమి ఇది?
అది 3 ఎకరాలండి, 3 ఎకరాలన్నర.
ఎక్కడ అది ఆ భూమి?
వింటురా సారు?
వింటున్నావు అమ్మా, భూమి ఎక్కడ ఉన్నది ఇప్పుడు? ఏ ప్లేస్లో ఉంది భూమి?
కాలేజ్ ఉందండి, భక్త్ కాలేజ్ అని ఆకపాల సందన కోరవాడ సందనుంది.
ఇప్పుడు నాగిరెడ్డి
కాలేజ్ ఆయన కడితే 700 మంది పిల్లలు నా దాంట్లోకి రావాలి.
ఓకే.
700 పిల్లల మంది వస్తుర్రు. పోతుంటే సారు ఏంది ఇటు రావద్దా రావద్దని గోడలు గీడలు మొత్తం కొక్కిరేని పెట్టి.
ఇప్పుడు మరి ఈయన నాగిరెడ్డి ఏం చేస్తారు? పందిరి నాగిరెడ్డి గారు?
ఏంటండి?
పందిరి నాగిరెడ్డి గారు ఏం చేస్తారు?
పచ్చి నాగిరెడ్డి ఏముంది, ఆయన పోరం ఏమన్నా తిక్కలోళ్ళు ఉంటారుగా భూములు, ఆ పెద్ద మనుషులు ఏ చిన్న మనుషులు కూర్చొని ఇంత కొనుక్కోవటమును దాన్ని అలా కలుపుకొని వాడిని కొట్టి అల్లగొట్టడం.
మరి పోలీసు వాళ్ళకి మీరు కంప్లైంట్ చేయలేదా?
ఇస్తే ఆ పిల్లని 20 మంది అసలు చెప్తా భూమి అట్ట పెట్టు, 20 మంది మనుషులు ఫస్ట్ మమ్మల్ని ముసలోని వచ్చిండు, ఆయన తన్నిండు కొట్టిండు.
ఎవరు అన్నది?
సార్ మా అమ్మ మాట్లాడింది, మా అమ్మకు తెలియదు కానీ సార్ మేము ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి 20-25 సంవత్సరాల నుంచి మేము అసలు ఆ భూమి మా తాత కొన్నాడు సార్. మా తాత కాడి నుంచి మా నాన్నకు వచ్చింది సార్. అంటే మా నాన్న చేసుకుంటుండు. అయితే పట్టా కోసం మా నాన్న ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి పట్టా కోసం తిరుగుతుంది. మా అమ్మ కలెక్టర్ కాడికి పోతుంది, ఎంఆర్ఓ కాడికి పోతుంది, కలెక్టర్ కాడికి ఎంఆర్ఓ కాడికి పిటిషన్ అన్ని పెట్టినా కూడా కలెక్టర్ అంటాడు వీళ్ళదేదో చూడని ఎంఆర్ఓ రాస్తాడు. ఎంఆర్ఓ ఏం చేస్తాడు, వస్తేనే 2 రోజులు ఖాతా తీసుకుంటాడు, చేతనంటాడు, ఏమంటాడు, రెండు రోజులు అటు ఇటు తిప్పుతాడు, తేడా కాకుంటుంటాడు. అట్లా 20 సంవత్సరాలు గడిచిపోయింది. పాపం వాళ్ళు ముసలోళ్ళు అయితే కండి. అయితే మా నాన్న ఏం చేసిండు, పోయినసారి వానలు గురవలే కండి, అయితే పంట వేయలేదు. అయితే ఈ సంవత్సరం పంట వేసుకున్నామని మా నాన్న ఎండాకాలం నుంచి ఏప్రిల్ నెల కాడ నుంచి శుభ్రంగా చేసుకుంటుండు. అది కట్టె కంప అదంతా శుభ్రం చేసి కాలబెట్టి మేము పోకోకున్నా కూడా పాపం మా నాన్న పెద్ద మనిషి, 70-80 సంవత్సరాలు ఉంటాయి. ఎంత దూరం ఉంటే దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు ఉంటది మా ఊరు నుంచి భగత్ కాలేజ్ కాడికి. అయినా నడిచిపోతుండు. నడిచిపోయి శుభ్రం చేసుకుని అంత కాలు పెట్టుకొని మంచిగా నీట్ చేసుకుండు. చేసుకున్నాక ఒక రోజు ఏం చేసిండు, సార్ వచ్చిండు, నాగిరెడ్డి సార్ అను భార్య పాపయ్య అని నాగిరెడ్డి సార్ అప్పుడు తిరుగుతాడు. పాపయ్య మా పాలుడాడు. అయితే వచ్చి ముగ్గురు కొట్టిరంట. కొడితే మా నాన్న ఏం చేసిండు, ఆడున్నోడు గేట్ కాడ
ఎవరు కొట్టింది? ఎవరు?
నాగిరెడ్డి సారే కొట్టిండు మా నాన్ని.
నాన్న కొట్టిండా?
పాపయ్య నాగిరెడ్డి సార్ కొట్టిండు. కొట్టి ఇటు పెట్టి తన్నిండట పక్కల తన్ని కింద పడ్డాడంట పాపం.
మరి నాగిరెడ్డి గారు ఏం చేస్తారని మరి?
ఆయన ఏం చేస్తాడు సార్, ఇక ఆయన ఏమైనా కాలేజీలు, ఆయన మళ్ళీ అన్నీ ఎమ్మెల్యే పోటీ చేద్దామని తిరిగి కొన్నాళ్ళు.
ఏ పార్టీ?
రాలేదు అది కాంగ్రెస్ పార్టీ.
ఓహో, కాంగ్రెస్. మరి నాన్నని కొడితే మీరు కంప్లైంట్ చేయలేదా పోలీసులకు?
చెప్పేది వినండి సార్, కొట్టిండు. కొట్టగానే ఏం చేసిండు సర్లే అని ఆ గొడ్డల కర్ర చేతి కర్ర ఆయన నడుస్తాడు, కర్రతోటే నడిచేది. చేతి కర్ర దిక్కొని అల్లు కార్లు వేసుకొని పోతుంటే ఆ గేట్ కాడ ఉన్న అమ్మాయి ఏం చేసింది, సార్ ముసలోడు చచ్చిపోతాడు, నడవలేవడు, కింద పడి చచ్చిపోతాడు, కర్ర సార్ అంటే కర్ర కార్ల నుంచి ఇసిరేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోగానే మా నాన్న ఏం చేసిండు, ఇంటికి వచ్చిండు. ఇక ఇంటికి వచ్చి నన్ను కొట్టిండు, సూదులు గిట్ట ఏపిచ్చిన నన్ను కొట్టిండని ఇక బాధపడుతుంటారు. మా అమ్మ ఏం చేసింది, తెల్లారి మా అమ్మ మా నాన్న పోయిర్రండి. పోగానే మళ్ళీ ఏం చేసారు, ఇద్దరు ఆడోళ్ళని మన అడ్డంగా బలంగా ఉన్న మనుషుల్ని ఇద్దరు ఆడోళ్ళని ఒక మో మనిషిని పెట్టి మమ్మల్ని మా నాన్న చితక కొట్టింది. కొట్టి ఏం చేసి కొట్టి చేసి ముసలైన చచ్చిపోయింది, ముసలైన చంపారు, అమ్మో వాయని ముట్టుకుంటే వాళ్ళు పరపర ఇచ్చింది. అంతవరకు మా అమ్మ స్టేషన్కి పోయింది. స్టేషన్ పోతే ఆ పోలీసులు ఒకరు ఇద్దరు వచ్చినట్టు, ఇద్దరు రాగానే వచ్చి అడిగి ఆడ పక్కల పుట్టోళ్ళు ఆడ గేట్ కాలేజీ అది, ఆ గేట్ దగ్గర ఒక ఆడ మనిషి కావిలు ఉంటది. అయితే ఆమెను అడిగిరు, అయితే ఏంది అట్లా ఏందని అని అంటే, నిజమే అమ్మ తాత సారు ఆ బొట్టులో వాళ్ళు ఇద్దరు కొట్టిపోయి పాపం ముగ్గురు వచ్చి ఇద్దరు ఆడోళ్ళు ఒక్కో మనిషి వచ్చిండు కొట్టినా కూడా కేసు తీసుకోవట్లేదు సార్ వాళ్ళు.
కేసు తీసుకోవట్లేరా?
తీసుకోవట్లేదు అసలుకే, అసలు పట్టించుకోవట్లేదు.
ఎందుకని ఎందుకు తీసుకోవట్లేరు? కేసు ఎందుకు తీసుకోవట్లేరు?
అసలు తీసుకోవట్లేదు. పాప పెట్టినా కూడా కొట్టినది చెప్పినా కూడా కేసు తీసుకోవట్లే. ఆగు నువ్వు అరవకు, తీసుకోవట్లేదు సార్. తీసుకోకుండా మేమేం చేసినాం, కలెక్టర్ కాడికి పోయినాం. నేను మా అమ్మ మా నాన్న మా చెల్లె మీ నలుగురం పోయినాం. అసలు మా బాధ ఏంది, సార్ ఎందుకు మమ్మల్ని కొడుతుండు, ఏ ఆఫీసర్ కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదని. ఇంకా మేమేం చేసినాం, కలెక్టర్ కాడికి పోతే ఓట్లు లెక్కింపు కాలేదమ్మా సార్, అలాంటి తారీఖు వస్తాడు సార్ అంటే ఇక మేము పొద్దున పోయిన మనసులో రెండు దానికి
ఓకే, అప్పుడు ఎలక్షన్ రిజల్ట్ ఉన్నట్టుంది. కానీ ఇప్పుడు మరి మీరు ఇప్పుడు తర్వాత ఏం జరిగింది?
ఇచ్చిన సార్, ఇచ్చినాక ఏం చేసిన ఒక్క మాట దగ్గరకు వచ్చింది, అదే కొట్టిన విషయం చెప్పేది. ఐదారికి ఏం చేసిన సారు, ఇది ఈ సార్లు ఇంత కొడుతుందని మేము ఇంత శుభ్రం చేసుకున్నామని గింజలు పెట్టినాం సారు. కొడవళ్ళతో పెట్టాం, నలుగురు ఐదుగురు కూలోళ్ళని పెట్టుకొని కొడవళ్ళతో పెట్టినాం. కొడవళ్ళతో పెట్టి గుడి చేసుకున్నాం సారు. గుడి చేసుకుంటే ఇప్పుడు మేము గుడి చేసుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఎత్తున్నావు గుడిసె అని రాడు సార్ మా దగ్గరికి. మీ ఆయనకు రాడు, ధైర్యం అనేది లేదు, ఆయన భూమి కాదు కాబట్టి రాడు. మేము పోయినాక పొద్దు కానుక గింజలు పెట్టుకొని గుడి చేసుకొని పోయినాక పొద్దుగుకాల చీకట్లు 5:30 6 వచ్చి ఆ గింజలను తీసి పారేసి మా గుడిసె అంత ఎర్రగొట్టి ఆడికాడికి ఎర్రగొట్టి పోయింది సారు. ఇట్లా చేస్తుంది ఏంది సారు, ఎందుకు చేస్తుండు? ఆయన అయితే ఆయన వచ్చి నాదమ్మని ధైర్యంగా మాట్లాడు, ఏం మాట్లాడని. మేము చేసిన పొరపాటు ఏంటంటే మాకు దేవుడు ఎప్పుడైనా పెట్టుకుంటాం సార్. ఆడ పక్కన తాడు చెట్టు ఉంటే ఆడ పెట్టుకునేదల్లా మేము కన్ను వేసుకున్నాం అన్నం మా గెట్టు కాడికి తీసుకొచ్చి పెట్టినాం. నాలుగు రాళ్ళు పెట్టి మా దేవుడు నాలుగు పెద్దలు పెట్టి బండేసి దేవుణ్ణి పెట్టుకొని కోడి పిల్లని కోసుకొని నలుగురిని తిని ఇంటికి వచ్చి, ఇంటికి మా అమ్మోళ్ళు వచ్చి నేను వెనకైనా వెనకున్న సార్. నేను వెనకై తరపు పొద్దు పోయింది, 5 అయింది. 5 అయ్యే తరపునే నేనేం చేసిన, మా ఇంటమ్మంటే మాకు బాగా తెలిసి క్లోజ్గా ఉంటాం మేము, ఎస్సీ అన్న అబ్బాయి. అయితే అరకనే నాకు కొడుకు అవుతాడు అబ్బాయి, చిన్న నన్ను తీసుకోదురారా, ఎవరు లేరు, అమ్మమ్మ తాత పోయింది, నేను ఒక్కదాన్ని ఉన్నా, నన్ను ఎక్కించపోదురారంటే చిన్నావ నీ మొత్తం రెండు వాళ్ళది దానం అవుతుంది, దానం కాగా నేను వచ్చి ఎక్కించపోతాడంటే చేసినాక పిల్లగాన్ని 5ంటికి చేస్తే 5ంటికి రాకుండా 6ంటికి వచ్చిందండి. 6ంటి టైంకి తరపున ఇంకా మా అక్క కొడుకుని తరపున వాడికి ఫోన్ చేస్తే వాడు వచ్చింది. వాడు తరపున చిన్న మేమిద్దరం పోద్దామని మేము ఇంటికి బయలుదేరినాం. బయలుదేరి తరపున మా ఊరు ఆయన అలా వంట వండుతాడు. ఇప్పుడు వంట లేదనమాట, మే నెల వంట లేదుగా. గేట్ కాడ కాలేజీకి కావిలికి వచ్చింది ఆయన.
ఆయన ఏం చేసిండు, నన్ను పిలిచిందండి. నేను ఇంటికి వచ్చేదాన్ని రోడ్డు ఎక్కినా ఇంటికి వస్తున్నా పిల్లగాన్ని నేను. అయితే అక్కడ చెయ్యి ఊపిండు నన్ను. చెయ్యి ఊపి రాబుజ్జి రాబుజ్జి అని నన్ను పిలుస్తుండు. పిలుస్తుండే అరే గురై పిలుస్తుండు పోయేద్దాం అరే చిన్న అని నేను అన్నా. అంటే అక్కడ సరే మనోళ్ళే కట్టిద్దామా మనమేమంటాం అని ఆయన వాళ్ళు ఆయన పోయి మాట్లాడొద్దాం రాపిద్దామా అని పోయిడు. పోగానే ఏం చేసిండు, పాపయ్య ఫోన్ చేసిండు గురయ్యకి. దామిరెడ్డి సార్ అమ్మడి తిరిగాడు పాపయ్య. తిరిగాడు ఏమన్నాడు ఫోన్ చేసి, మా చెల్లి నాడు నిలబడ్డది, మా చెల్లె కూడా కాదు ఆమె నాడు నిలబడ్డది అన్నాడు. అది ఏమోరా మరి నాకేం తెలుసు ఆడు నిలబడ్డది అని గుర్రయ్య అన్నాడు. నేను గుర్రయ్య దగ్గరనే ఉన్నా కానీ ఆయనకు తెలియదు గుర్రయ్య దగ్గర ఉన్నదని. అసలు కూడా సార్ వస్తూనే ఉండు. నాగిరెడ్డి సార్ బండి వేసుకొని భార్య ఆయన కారు కడుపులాగానే నాతో మాట్లాడి ఆయన బర్రెలు పోయి గేటు దగ్గరికి పోయి ఆగి వాళ్ళిద్దరు బాగుంట మాట్లాడుకుని నీతో మాట్లాడినంత చెప్పు నాగిరెడ్డి సార్ ఆ గురయ్య నన్ను పిలిచిన అని మాట్లాడుకోరు. మాట్లాడుకోకుండా మీ తిక్కలోళ్ళు వేందో మాకు అసలు ఏం అర్థం కాలేదు. సార పోదాం కొడతడేమో అని మా చిన్న అంటున్నా. తిన్నా మనం ఏమనుకుంటున్నాం, మనల్ని ఎందుకు కొడుతున్నాం, మనం కూర్చోళ్ళం ఆయనని మొత్తం నిలబడ్డంగా ఉందాం తిన్నాం అన్నాడు. వాడు నేను వాడి మాట మా అక్క కొడుకు మాట నేను అట్లనే నిలబడ్డా. టైం 6 అండి. నిలబడంగానే ఇంకా ఆ పిల్లగాడికి నేను మా ఇంటి అమ్మ అబ్బాయి ఫోన్ చేస్తే వా పిల్లగాడు పాడు కానీ అప్పుడు వచ్చేవాడు పెందగాలు రాకుండా తన్నులు తినడానికి వచ్చింది వాడు. బర్రెలు వచ్చి వాడు ఆ నిలబడతారు. నేను అనగా రారా చిన్న
ఏం జరిగింది? అదే ఏం జరిగిందో తొందర చెప్పండి, ఏం జరిగింది ఆడ?
చెప్తున్నా. ఏంది చిన్న ఇట్లా మనం రెండు కొడతదేమంటే నాగిరెడ్డి సారు నాకు తెలుసు, ఏమన్నాళ్ళే ఏమన్నాళ్ళే సార్ ఏమన్నాళ్ళే అని వాడు నేను అంత మాత్రం నిలబడుతున్నా. 20 మంది వచ్చి రౌడీలు మన గొడ్డ ఆటోకి వచ్చి 20 మంది. ఇక మక్క కొడుకు అడ్డంగా ఉంటాడు కొద్దిగా వయసుడుగా, వాడు బర్రున బర్రున అంగలేసుకుంటా బండి ఎక్కిండు. ఈ మాది వాళ్ళ పిల్లగాన్ని నేను చేతి దొరికినాం. ఇంకా మమ్మల్ని ఇక కొట్టుతుర్రుగా కర్రలు తీసుకొని కొట్టుడు కొట్టినట్టు కొట్టిండు నన్ను ఆ పిల్లగాడిని. ఆ పిల్లగాడికి 10 కుట్లు పడ్డాయి, నోట్ల పెరింగుచ్చుకుంది, బొల్లంతా దెబ్బలు, బ్లడ్ గారుతుంది, చెవు నిండా బ్లడ్, నోట్ల.
ఇప్పుడు ఎక్కడున్నాడు అబ్బాయి? ఎక్కడున్నాడు ఇప్పుడు? అబ్బాయి ఎక్కడున్నాడు?
అబ్బాయి ఏంది మా ఇంటమ్మటే ఎస్సీ అబ్బాయి.
ఆహా, ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఇక్కడనే ఉంటాడు, ఇక్కడ మా ఊరే నరసింహపురమే అబ్బాయిది.
ఆహా, హాస్పిటల్లో ఉండా ఇంటికాడ ఉండా?
ఆ ఇంటికి వచ్చిండు, ఇద్దరు ఇంటికి వచ్చిండు.
బాగా బాగా కొట్టిరా మిమ్మల్ని?
బాగా కొట్టింది నన్ను కూడా. నన్ను ఈపి చింతపండే మొత్తం పగిలిపోయింది ఈపి అంతా.
ఆ ఫోటోలు ఉన్నాయి ఏమన్నా?
ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి.
నా నెంబర్కి పెట్టండి. ఇంకోటి, మరి మీరు కేసు పెడితే ఏమంటారు?
కేసు మమ్మల్ని కొట్టేదేనండి. కొడుతుంటే నేను కాళ్ళు పట్టుకున్నా, నాగిరెడ్డి సార్ అని ఇంకొక అబ్బాయి కొట్టిండు నన్ను. ఇద్దరు కలిసి కొడుతుంటే నేనేం చేసిన ఇంకా దెబ్బలకు చచ్చిపోతానేమని భయం అవుతుంది. ఎవరు అడ్డం వచ్చలేదు, చీకటి పడిపోయింది, 6 అయింది టైం. ఇంక అమ్మ నేను చచ్చిపోయేటట్టుంది, నేను ఇంకా ఎట్టి పరిస్థితులు బతికే పరిస్థితులు లేదు, నన్ను చంపుతారేమని నాగిరెడ్డి సార్ కాళ్ళు రెండు కాళ్ళు పట్టుకొని సార్ నీ దండం పెడతాను, నన్ను కొట్టబాకు సార్ అని అంటే అన్నాడుగా.
లంచ నువ్వు భూమి మీదకి ఎందుకు వస్తున్నావే, ప్లాట్ మీదకి ఎందుకు వస్తున్నావే, ల్యాండ్ మీదకి ఎందుకు వస్తున్నావే, లంచ మిమ్మ లంచ ఎడిపోయిందే, మిమ్మ లంచ నీ వాళ్ళ చంపి బొంద పెడదామంటే మిమ్మ ఎడిపోయిందే మిమ్మ లంచ అని ఇంకో బర్ర బర్ర అటొకళ్ళు ఇటొకళ్ళు బట్టి నన్ను ఆ గుడి కాడికి గుంజుకొచ్చారు చేయబట్టి. గుంజుకు రాగానే ఇంక పోలీసులకు ఎవరో ఫోన్ చేసారు. ఫోన్ చేయగానే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి పోలీసులు కూడా చూసిర్రు, ఆ 20 మంది జనాన్ని చూసిర్రు, ఆ యానం చూసిర్రు, సారుని చూసిర్రు, సారు పెళ్ళాన్ని చూసిర్రు. ఆ పిల్లగాడికి నెత్తురు గారుతుంది, ఆ పిల్లగాడిని పట్టించుకోవట్లేదు, నేను ఏడుస్తున్న దెబ్బలు తగిలి నన్ను పట్టించుకోవట్లేదు. మా ఇద్దరిని చీరెక్కించుకొని తీసుకొని పోయారు స్టేషన్ కి. స్టేషన్ తీసప్పుడు మేము కేసు పెట్టినాం. ఎఫ్ఐఆర్ చేయి సారు, ఏం సారు కేసు పెట్టినాం, ఏంది మమ్మల్ని ఎత్తుకొచ్చిండు, ఇన్ని దెబ్బలు తగిలినాయి అన్నా కూడా SI sir, CI sir, Nagireddy వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కేసు ఏం చేయలేదు, మామూలు కేసు అని పెట్టారు. నేను పెడితే నా మీద ఆయన కేసు పెట్టిండు.
మీ మీదనే పెట్టిండా కేసు మళ్ళా?
నా మీద కూడా పెట్టింది. నేను వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పిల్లగానితో ఫోన్ చేపించిన, ఏంది మరి ఆ కేసు ఏమైంది సార్ అని అడిగిండు ఆ పిల్లగాడు. అంటే ఏం లేదు, సేమ్ సేమ్ కేసు పెట్టిరు, ఆమె కొడితే నేనంటే ఆయన కొడితే నన్ను తిరిగి కొట్టిండంట.
నాగిరెడ్డి కూడా తిరిగి కొట్టిండట?
తిరిగి కొట్టింది, నేను కొడితే నన్ను కొట్టిండంట.
ఓకే, నేను పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడతా. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
మేమేం కోరుకుంటున్నాం సార్, మా భూమి మాకు కావాలి సార్. ఇదిగో మాకైతే ఏం లేదు సార్, మాది మొత్తం పోయింది. మా గౌలోళ్ళు కూడా ఆయనకి వెళ్ళే ఊరు, మా గౌలోళ్ళు కూడా ఆయనకి వెళ్ళే ఊరు, ఆయనకి వెళ్ళే మాట్లాడుతున్నారు. మాకైతే ఏ ఆధారు లేదు. మీ ముగ్గురు ఆడపిల్లగాళ్ళ ముసలోళ్ళు, నాకు భర్త కూడా లేడు, నేను ముసలోళ్ళ కాడనే ఉంటున్న, వాళ్ళని దాదేది కూడా నేనే. మాకైతే ఏ ఆధారు.
మరి మీరు ఆడ ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు? ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు అక్కడ?
ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి కాడికి కూడా పోయినా.
పద్మావతి అమ్మ ఉంటుంది మరి?
పద్మావతి అమ్మ కూడా అన్నదిగా మాట్లాడింది, మంచిగా గట్టి చర్య తీసుకుంది, మాట్లాడింది. ఎస్ఐ గారు ఏం చెప్పిండే సైలెంట్ అయిపోయింది. గట్టి చర్య తీసుకుంది. ఆడ మనిషిని కొట్టడం ఏంది, ఆడ మనిషి మీద చెయ్యి రూలే లేదు. ఆడ మనిషిని అంత గుల్ల గుల్ల కొడితే ఏం చేస్తున్నావు ఎస్ఐ గారు, నువ్వు ఆడ మనిషి మీద చెయ్యేసే రూల్ ఉందా, నువ్వేం చేస్తున్నావు, ఎంతమంది కొడుతున్నారు, మందిని బొక్కలేస్తారు, నువ్వు బొక్కలేకుంటే బాగోదు, నువ్వు చీకటి బట్ట వదిలిపెట్టే పరిస్థితి కాదు అని మంచిగా.
ఇప్పుడు నాగిరెడ్డి ఏంది, రెడ్డిసా?
రెడ్డి, నాగిరెడ్డి, ఉత్తమ్ పద్మావతి రెడ్డి, అంత రెడ్డోళ్ళే.
మీరు
మేము గౌడ్స్.
గౌడ్సా? ఎస్సీ పిల్ల, అందులో దళిత పిల్లగాన్ని కూడా కొట్టిరా?
ఆ పిల్లగాన్ని కూడా చింతపండు చేసేది 10 కుట్లు పడ్డాయి ఆ పిల్లగాడికి.
సరేనమ్మా, నేను.